మీకు గడ్డాలు మీసాలు అంటే బాగా ఇష్టమా?
हाँ।
జడలు వేసేంత గడ్డం పెంచగలిగే సత్తా మీలో ఉందా?
हाँ।
అయితే గడ్డానికి జడలేసి రిబ్బన్ కట్టి క్లిప్పులు పెట్టి పూలు పెట్టేంత గడ్డం మీకు ఉందన్నమాట.
अरे हाँ भाई हाँ।
మరైతే ఇంకా ఎందుకు ఆలస్యం, వెంటనే క్లబ్లో జాయిన్ అయిపోండి. జాయిన్ అయి బియర్డ్ ఛాంపియన్ అయిపోండి. మరి
ఏంటి?
అసలు ఏం క్లబ్, ఏం ఛాంపియన్షిప్, గడ్డానికి ఛాంపియన్షిప్ ఏంటి, అసలు ఏం అర్థం అవట్లేదు కదా. మెల్లమెల్లగా అర్థమవుతుంటది, ఆగండి. ముందైతే మీ పొడవాటి గడ్డాలకి మీసాలకి అలంకారం చేయటం మొదలు పెట్టండి. ఎందుకంటే అక్కడ చిన్న గడ్డం, పెద్ద గడ్డం, ముద్దు గడ్డం, రింగుల గడ్డం, ఇంకా ఎన్నో రకాల గడ్డాలు ఉన్నవారు వస్తుంటారు. ఏంటి ఇంకా అర్థం అవ్వలేదా? మీరు అనుకున్నదే బియర్డ్ అండ్ మస్టాష్ ఛాంపియన్షిప్. ఇప్పుడు అర్థమైంది కదూ. ఇంతకీ దీన్ని నిర్వహించేది ఎవరంటే ఇండియాలోని one and only beard club, అదే భారత్ బియర్డ్ క్లబ్. సో మరి ఇంకెందుకు ఆలస్యం my dear friends, మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెళ్ళి ఈ క్లబ్ గురించి అలాగే గడ్డం బాబుల గురించి తెలుసుకుందామా? So let's start the video. Bharat beard club ని చూడడానికి మనం వెళ్తున్న కర్ణాటక క్యాపిటల్ బెంగళూరుకి. గడ్డాలు పెంచే ట్రెండ్ ఇప్పుడున్న ట్రెండ్స్ లో one of the world famous trend అయిపోయింది. దాంట్లో క్రికెటర్స్ ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు, business mans and also students కూడా ఉన్నారు.
కుర్ర కుక్కలు.
అయితే ఈ రోజు ప్రపంచమంతా పురుషులందరూ గడ్డం బాబులు అయిపోతున్నారు. కానీ ఈ క్రెడిట్స్ మొత్తం Bharat beard club founder Vishal Pradeep Singh కి మాత్రమే చెందుతుంది. ఎందుకంటే గడ్డానికి కూడా ఒక కాంపిటీషన్ పెట్టి దానికి ఉండే విలువని అమాంతం పెంచేసి ఒక ట్రెండ్ ని సృష్టించాడు కాబట్టి. సో ఇప్పుడు ఈ భారత్ బియర్డ్ క్లబ్ గురించి తెలుసుకుందామా? ఎన్నో కాంపిటీషన్స్ ఉన్నాయి, like Mister India competition, grooming competition, fashion competitions, ఇలా ఇంకా ఎన్నో కాంపిటీషన్స్ ఉన్నప్పుడు బియర్డ్ అండ్ మస్టాచ్ కాంపిటీషన్ కూడా ఉండాలి అని ఫౌండర్ అయిన విశాల్ ప్రదీప్ సింగ్ కి ఈ ఆలోచన వచ్చింది. గడ్డాల్ని మీసాల్ని ఒక డిఫరెంట్ స్టైల్స్ లో పెంచే వాళ్ళందరికీ ఒక స్పెషల్ ప్లాట్ఫామ్ ఉండాలి అని అనుకున్నాడు. సో అప్పుడే మొదలైంది ఈ భారత్ బియర్డ్ క్లబ్. సో ఇప్పుడు మీకోసం గడ్డం గురించి కొన్ని ఫ్యాక్ట్స్. ఒక పురుషుడికి యావరేజ్ గా బియర్డ్ నెలకి అరంగుళం పెరిగిద్ది, అంటే సంవత్సరానికి 5.5 ఇంచెస్ పెరిగిద్ది అన్నమాట. ఇంకా గడ్డం ఎక్కువగా పగల కంటే కూడా రాత్రి బాగా పెరిగిద్దంట. రోజు షేవింగ్ చేసుకునే వాళ్ళు వాళ్ళ జీవితంలో 3350 గంటల సమయం షేవింగ్ కోసం కేటాయిస్తుంటారంట. అయితే ఈ బియర్డ్ క్లబ్ కి మన దేశంలోని అన్ని ప్రాంతాలకి చెందిన వారు వాళ్ళ పొడవాటి గడ్డాలని మీసాలని చూపించి ఛాంపియన్షిప్ గెలుచుకోవడానికి వస్తుంటారు. అయితే మీ అందరికీ ఒక డౌట్ వచ్చి ఉంటుంది, ఇలా గడ్డాలని మీసాలని పెంచడం వల్ల ఏం ఉపయోగం, అసలు ఎందుకు అనేగా మీ డౌట్. నష్టమైతే ఏం లేదు, కానీ అన్ని లాభాలే ఉన్నాయి. ఎలాగంటే క్లబ్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎప్పుడు ఏయో ఒక అవకాశాలు వస్తుంటాయి, లైక్ బిజినెస్ ఆపర్చునిటీస్, ఒకే మైండ్ సెట్ ఉన్న వాళ్ళని కలుసుకోవడం, అంతేకాకుండా బియర్డ్ క్లబ్ వల్ల ఎంతో మంది బాల్డ్ ఫేమస్ అయ్యారు. మోడలింగ్ గురించి కూడా తెలియని వాళ్ళు వాళ్ళకున్న ఒక స్టైలిష్ లుక్ వల్ల మెన్స్ ఎక్స్పీ ఇంకా టైమ్స్ ఆఫ్ ఇండియాలో వాళ్ళ ఫొటోస్ పబ్లిష్ అయ్యాయి. వాళ్ళకి ఎంతో పేరు కూడా వచ్చింది. భారత్ బియర్డ్ క్లబ్ ఎంతో మంది లైఫ్ స్టైల్స్ ని మార్చేసి వారికి ఎంతో పేరు డబ్బు వచ్చేలాగా చేస్తుంది because of గడ్డం. అయితే పోటీ సమయంలో జడ్జెస్ కేవలం గడ్డంని చూసి మాత్రమే ఛాంపియన్ గా డిసైడ్ చేయరు. గ్రూమింగ్ అంటే వేషధారానికి ఒక పాయింట్, పర్సనాలిటీకి ఒక పాయింట్, వే ఆఫ్ టాకింగ్ కి ఒక పాయింట్ అండ్ ఓవరాల్ లుక్ కి ఒక పాయింట్. జడ్జెస్ లో కూడా డిఫరెంట్ కేటగిరీస్ ఉంటారు, లైక్ సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్, డాక్టర్స్. వీళ్ళందరూ బియర్డ్ కి సంబంధించిన వేషధారణ ఇంకా హ్యూమన్ బాడీ గురించి తెలిసిన వాళ్ళే ఉంటారు. ఈ కండిషన్స్ అన్ని క్లబ్ లో ఉండే పార్టిసిపెంట్స్ కనుక సాటిస్ఫై చేస్తే వాళ్ళే beard champion. So Bharat beard club గడ్డాల్ని మీసాల్ని ఒక స్టైల్లో పెంచే వాళ్ళందరికీ కూడా ఒక దారి చూపిస్తుంది. అంతేకాకుండా వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ ని పెంచి వాళ్ళందరికీ కూడా ఒక కొత్త జీవితాన్ని ఇస్తుంది Bharat beard club. So that's it guys, ఈ వీడియో కింతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ గడ్డం ఫ్రెండ్ కి ఈ వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన it's our India channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంటను కూడా యాక్టివేట్ చేయడం మర్చిపోకండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దామా మరి? సో మరో మంచి స్టోరీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. So meet you in the next video guys. అప్పటి వరకు జై హింద్.